ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఫిబ్రవరి 25వ తేదీ నుండి మార్చి 2వ తేదీ వరకు గల వారఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూలమైన గ్రహగతులు గోచరిస్తున్నాయి. దీనివల్ల కన్యా రాశి వారికి ఈ వారం శుభ ఫలితాలు కలగబోతున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎక్కువ సంఖ్యలో గ్రహాలు ఈ వారంలో గోచరిస్తున్నాయి. కన్యా రాశి వారి జాతకం బాగుండబోతుంది. కార్యసాధన ఉంటుంది. ఈ వారం ఆలోచన తీరులో మార్పు వస్తుంది. మంచి మంచి నిర్ణయాల్ని తీసుకుంటారు. చాలా అనుకూలించే గ్రహాలు ఈ వారంలో మంచి శుభ జీవితాన్ని ప్రశంసించబోతున్నాయి. మరి ముఖ్యంగా రవి శని గ్రహాలు పాపగ్రహాలుగా ఉన్నప్పటికీ మీరు ఈ వారంలో వృద్ధి చెందుతారు. ఆర్థికంగా అభివృద్ధిని సాధిస్తారు. శత్రునాశనం ఉంటుంది. ఆరోగ్య అభివృద్ధిని సాధిస్తారు. అలాగే ఈ వారంలో సంబంధించిన వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. సంతానానికి సంబంధించి మంచి శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఉద్యోగ పరంగా మంచి ప్రమోషన్లను పొందే అవకాశం ఉంది. వ్యాపార పరంగా పెట్టుబడుల నుంచి లాభాల్ని పొందే అవకాశం ఉంది. అయితే ఈ వారంలో కోపం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఈ విషయం పట్ల శ్రద్ధ పెట్టాలి. మౌనంగా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. విద్యార్థిని విద్యార్థులకి ఈ వారం చాలా ఉన్నతంగా ఉంది. స్త్రీలకి చాలా అనుకూలంగా ఈ వారం ఉండబోతుంది. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే ఈ రాశి వారు దక్షిణమూర్తిని దర్శించండి మరియు పేదలకి అన్నదానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 27, 2 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.